హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. చాలా డేస్ తర్వాత అయితే వీడియో అయితే చేస్తున్నానండి. సో కొంచెం ఫెస్టివల్స్ అండ్ ఇంకా నాకు హెల్త్ ఇష్యూ వల్ల కొంచెం ఒక టెన్ డేస్ అయితే గ్యాప్ వచ్చింది. దాని తర్వాతనైతే మంచి కలెక్షన్ అండ్ చాలా రీజనబుల్ ప్రైస్తోనైతే తీసుకొచ్చాను. చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఎలాంటి డౌట్ ఉన్నా కానీ వాట్సాప్ చేయండి. అదే కాకుండా క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. సింగిల్ శారీ కూడా ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ చేస్తాను. అండ్ ఇవి వచ్చేసరికి వన్ ఫిఫ్టీ శారీస్ అండి. ఇది ఏదైనా మిస్టేక్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. లెంత్ వచ్చేసరికి ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుందన్నమాట. సో వీటిలలో ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. సో ఫస్ట్ వచ్చేసరికి అయితే మంచి డే మనము డైలీ వేర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు, బయటికి వెళ్ళినప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి ఈ శారీస్ అయితే. ఇది చూడండి బాగుంది. మొత్తం ఇట్లా మనకి చూ చూస్తున్నారు కదా, క్లాత్ అనేది కూడా చాలా బాగుంది. మొత్తం మ్యాంగో డిజైన్ వచ్చి కింద వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. కలర్ కూడా డిఫరెంట్ కలర్ ఉందండి, లైక్ గోధుమ కలర్ అంటారు కదా, ఆ టైప్లో ఉంది కలర్ అయితే. సో ఇది వచ్చేసరికి పళ్ళు అయితే ఇట్లా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంది. ఏదైనా మిస్టేక్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. ఇది మిస్టేక్ కాదు, ఇది డిజైన్ ఎట్లా వచ్చింది, అక్కడక్కడక్కడ ఇలా వచ్చింది అనమాట డిజైన్ అయితే. చిన్న మిస్టేక్ అంటే ఎలాంటివి వస్తాయంటే ఏదైనా చిన్న రబ్బింగ్ కానీ, లేదంటే ఏదైనా మరక కానీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. ప్రతి దాంట్లో ఉంటుందని చెప్పలేను, ప్రతి దాంట్లో ఉండదు అని కూడా చెప్పలేను. సో ఉంటుందనే తీసుకోండి. Only one fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసరికి పార్ట్ వన్ వీడియో అండి. వన్ ఫిఫ్టీలో పార్ట్ వన్ వీడియో అనమాట. ఇది వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇది చాలా బాగుంది, అండ్ లైట్ వెయిట్గా కూడా ఉందన్నమాట. శారీ అనేది కొంచెం స్టిఫ్గా ఉంటుంది, మనకి కోటా స్టైల్లో ఉంటుందన్నమాట ఇది. కింద వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. అండ్ మనకి ఇట్లా ప్యాచెస్ టైప్లో వచ్చింది అనమాట అక్కడక్కడ. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా అలానే వచ్చింది అక్కడక్కడ. పైన వచ్చేసరికి మనకి ఖాదీ స్టైల్ లాగా కనిపిస్తుంది అనమాట. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇది వచ్చిందండి, ఇట్లా వచ్చిందనమాట పళ్ళు అయితే. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంది. సో ఎవరికన్నా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. Only one fifty rupees, shipping charges extra. Next వచ్చేసరికి అయితే పీచ్ కలర్కి ఇట్లా వచ్చిందండి బార్డర్ అయితే, పోచంపల్లి బార్డర్ అయితే వచ్చిందనమాట. రెడ్ కలర్, లైట్ రెడ్ కలర్తోని వచ్చిందనమాట పోచంపల్లి బార్డర్ అయితే. సో ఆల్ ఓవర్ శారీ అయితే ఇట్లా ఉంది. కాటన్ శారీ అండి. దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది, నేను చూపిస్తా.
ఇదో ఇది వచ్చేసరికి పళ్ళు అండి. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. దీనికైతే మిస్టేక్ అయితే ఖచ్చితంగా వచ్చింది, అది కూడా చూపిస్తాను. ఇదో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అండి మిస్టేక్ అయితే ఈ శారీకి. ఇంకెక్కడన్నా ఇట్లా ఉంటే ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ ఒక్క దగ్గర అయితే నాకు కనిపించింది, అందుకనే చెప్పేస్తున్నా. సో ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి మంచి శారీ వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. చాలా బాగుంది శారీ, కాటన్ శారీ, పోచంపల్లి వచ్చిందనమాట. బార్డర్ అంతా కూడా పోచంపల్లి బార్డర్ అయితే వచ్చింది కింద. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసరికి మనకి సిల్క్ శారీ వస్తుందనమాట. లైక్ డైలీ వేర్కి అలా కట్టుకోవచ్చు, బటర్ సిల్క్ అంటారు కదా, ఆ టైప్లో ఉంది ఇది. సో ఇది వచ్చేసరికి శారీ శారీ విత్ బ్లౌజ్. ఇది వచ్చేసరికి యాక్చువల్లీ ఎలా వచ్చిందంటే కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి శారీ. శారీ అంతా ఇట్లా రా అంటే కొంచెం వరకే ఇలా వచ్చిందనమాట. సో దాని తర్వాత అంతా ప్లెయిన్ వచ్చింది శారీ. ఇలా ఇలా ప్లెయిన్ వచ్చేసి లాస్ట్లో బ్లౌజ్ అయితే ఇచ్చినారు. బట్ దీనికి ఏంటి అంటే పళ్ళు మిస్ అయిందండి. సో పళ్ళు అనేది లేదనమాట. బ్లౌజ్ వచ్చింది కానీ పళ్ళు మిస్ అయింది ఈ శారీకి. సో ఇది ఓకే అనుకున్న వాళ్ళైతే తీసుకోండి. ఇది కట్టు చెంగుకి వెళ్ళిపోతుంది, ఇంకా బ్లౌజ్ తీయకుండా ఇది కట్టు చెంగుకి వెళ్ళిపోతుంది కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. One fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంది, ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి, లంగోని స్టైల్ లాగా వస్తుంది. ఇట్లా ఫ్లవర్ వర్క్ అయితే వచ్చిందంతా కూడా. సో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక మంచి ఫ్యాన్సీ శారీ అండి ఇది కూడా. సో పైన వచ్చేసరికి అయితే క్రీమ్ కలర్తోని అలా వస్తుంది అనమాట. డిజైన్ మ్యాంగో డిజైన్ వస్తుంది. ఇక్కడ మనకి నీస్ నుంచి అయితే ఇలా వస్తుంది, అంతా పింక్ కలర్ కాంబినేషన్తోని, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్తోని ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చింది. కింద వచ్చేసరికి లేస్ వచ్చింది ఇట్లా. సో ఇది పళ్ళు, పళ్ళు అయితే ఇట్లా రిచ్ పళ్ళు అయితే వచ్చిందనమాట. సో ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. సో దీనికి పింక్ కలర్ బ్లౌజ్, ఆల్రెడీ మీ దగ్గర అన్ని కలర్స్ బ్లౌజెస్ ఉంటాయి. సో పింక్ కలర్ బ్లౌజ్ అయితే పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీసే అండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటేనైతే, కొత్తగా చూసిన వాళ్ళకి ఏదైనా డౌట్ ఉంటే నాకు డైరెక్ట్గా కాల్ కూడా చేయొచ్చు, ఓకేనా. ఇన్ కేస్ ఆ టైంలో నేను లిఫ్ట్ చేయకపోయినా కానీ నేను చూసి కాల్ బ్యాక్ అయితే చేస్తాను మీకు. సో నెక్స్ట్ వచ్చేసరికి లైట్ గ్రీన్కి రామ గ్రీన్ కాంబినేషన్తో పైనంతా ఇలా వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వచ్చింది.
ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీసే. మంచిగా ఉంటాయండి డైలీ వేర్కి వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అంటే లైక్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక కాటన్ శారీ అండి ఇది. దీనికి వచ్చేసరికి అయితే పళ్ళు లేదనమాట, రన్నింగ్ పళ్ళువే వచ్చింది. అంటే కొంచెం శారీ అయితే చిన్నగా అయితే ఉండొచ్చు, పళ్ళు లేదు కాబట్టి. So five inch five and half అని చెప్తున్నా కదా, విన్న తర్వాతనే తీసుకోండి, ఎవరైనా విన్న తర్వాతనే తీసుకోండి. శారీ మంచి కాటన్ శారీ అండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్లాక్ శారీ అండి ఇది. బ్లాక్ శారీకి కింద వచ్చేసరికి కలంకారీ బార్డర్ వచ్చింది. ఇట్లా చూస్తున్నారు కదా, మంచి కలంకారీ బార్డర్ అయితే వచ్చింది. పింక్కి ఇట్లా రామా గ్రీన్ కాంబినేషన్తోని పింక్ కలంకారీ అయితే వచ్చింది అనమాట. సో ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఈ శారీ స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. Only one fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక ఫ్యాన్సీ శారీ అండి ఇది వచ్చేసరికి. సో కింద అంతా కూడా మనకి ఇట్లా వస్తుందన్నమాట. ఇది కింద వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వస్తుంది, ఇలా జర్రీ బార్డర్ అయితే వస్తుంది, పైన అంతా ఇలా వస్తుంది. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇలా ఉందండి. పళ్ళు వచ్చేసరికి అయితే ఇట్లా వచ్చింది, చూస్తున్నారు కదా. ఇది ప్రింట్, దీని మీద ప్రింట్ అలా ఉంటుందండి, లైట్గా ఉంటుందన్నమాట. ఇదో డైరెక్ట్గా చూస్తే తెలుస్తుంది. అండ్ పైనంతా కూడా మనకి కళానైతే షేడ్ అయితే వస్తుందన్నమాట దీంట్లో. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి బాందిని శారీ అండి. లాస్ట్ టైం మనకి దీంట్లో గ్రీన్ కలర్ వచ్చింది, ఈసారి రెడ్ కలర్ వచ్చింది. కింద వచ్చేసరికి ఇట్లా కడ్డీ బార్డర్ అయితే వస్తుంది. ఇది సాఫ్ట్ కాటన్లో వస్తుందండి మనకి. సో దీనికి ఇది వచ్చేసరికి పళ్ళు అన్నమాట. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంది. సాఫ్ట్ కాటన్ కాబట్టి కొంచెం కొంచెం పల్చగానే ఉంటుంది అనమాట క్లాత్ అయితే. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక శారీ అండి. వర్క్ వచ్చింది అనమాట మనకి, మంచి రా సిల్క్ మీద ఇలా వర్క్ అయితే వచ్చింది, చూస్తున్నారు కదా. లైట్ బ్లూకి డార్క్ బ్లూ కాంబినేషన్ అయితే వచ్చింది. సో ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది పళ్ళు అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది వర్క్తోని. కింద కిందంతా ఫ్లవర్స్ వచ్చాయి ఇలా.
Only one fifty rupees అండి. ఇది వచ్చేసరికి మనకి చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ వచ్చేసి కింద మాత్రం ఈ గోల్డ్ జరీ బార్డర్ అయితే వచ్చింది. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఈ టైప్లో వస్తుంది అనమాట. ఈ శారీస్కి పళ్ళు ఇట్లానే వస్తుందండి, గ్రాండ్గా ఏమి రాదు, ఇట్లానే వస్తుంది అనమాట. ఎందుకంటే ఆల్ ఓవర్ చెక్స్ వచ్చాయి కాబట్టి ఇక్కడ మనకి ఈ టైప్లో వస్తుంది అనమాట. విత్ టాజల్స్తో వచ్చింది శారీ. ఇది ఇదంతా శారీ. నెక్స్ట్ వచ్చేసరికి మంచి పర్పుల్ కలర్ అండి, లైట్ పర్పుల్ డార్క్ పర్పుల్ అనమాట. అంటే లావెండర్ కలర్ అని కూడా అంటారు కదా, అలా ఉంది. సో కింద వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. అండ్ పైన అంతా కూడా కలర్ అయితే షేడ్ అయితే వచ్చిందంట. మీన్స్ ఇంకో షేడ్ కూడా వస్తుంది, గోల్డ్ షేడ్ అనమాట అంతా కూడా. అండ్ వర్క్ వచ్చింది. దీనికి రన్నింగ్ పళ్ళువే వచ్చిందండి. లేదు, ఇది పళ్ళువే, ఇది ఇది పళ్ళువే అండి. ఇక్కడ కింద మాత్రమే ఫ్లవర్స్ ఇచ్చారనమాట పళ్ళుకి అలా. సో ఈ శారీ ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది కాటన్ శారీ వస్తుందండి. దీనికి బార్డర్ అయితే ఇట్లా వస్తుంది. దీనికి సెల్ఫ్ డిజైన్ వస్తుంది, సెల్ఫ్ ప్రింట్ వచ్చింది అంతా కూడా. మనకి పెద్దగా ప్రింట్ అనేది కనిపించదు, బట్ దగ్గర నుంచి చూస్తే కనిపిస్తుంది అనమాట ప్రింట్ అనేది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది, జస్ట్ లాస్ట్లో ఈ బార్డర్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీసే అండి. నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ కలర్ శారీ. పర్పుల్ కలర్కి అయితే ఇట్లా కింద వర్క్ అయితే వచ్చిందనమాట. కింద బార్డర్ వచ్చేసి కాపర్ కడ్డీ బార్డర్ వచ్చింది. ఇలా ప్లెయిన్ వస్తుందండి మనకి. ఓన్లీ పళ్ళు పక్కన మాత్రమే ఇలా వర్క్ వచ్చేసి పళ్ళు వచ్చేసరికి ఈ టైప్లో వస్తుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా? చూస్తున్నారు కదా, ఇవి అండి వన్ ఫిఫ్టీ శారీస్ అయితే పార్ట్ వన్ వీడియో. వీటిలో ఎవరికైనా ఏదైనా కావాలనుకున్నా కానీ, ఏ డౌట్ ఉన్నా కానీ, ఎలాంటి డౌట్ ఉన్నా కానీ నాకు డైరెక్ట్ వాట్సాప్ చేసేయండి, నేను ఆన్సర్ అయితే ఇస్తాను, ఓకేనా? అదే కాకుండా చాలామంది ఈ మధ్య మెసేజెస్ కామెంట్ అయితే చేయట్లేదండి. సో కామెంట్ అయితే చేయండి, చాలామంది చేయట్లేదు. క్యూఅవేస్ ఇస్తా అని చూస్తున్నా, బట్ కనీసం కామెంట్స్ కొన్ని అన్న రావాలి కదా పిక్ చేయడానికి కామెంట్ పిక్కర్తోని. సో మీరు కామెంట్ అయితే అందరు చెయ్యండి, నేను గివ్అవేస్ అయితే ఇస్తాను. ఈ ఈ వీడియోస్ అయిపోగానే నెక్స్ట్ వీడియోకి ఖచ్చితంగా గివ్అవే అయితే ఉంటుందన్నమాట. అన్ని గివ్అవేస్ అయితే తీస్తాను. సో ఇంతవరకు కామెంట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్క వీడియోకి కూడా మీరు లైక్ చేసి కామెంట్ అయితే చేయండి, ఓకేనా? Thank you so much అండి, thank you all. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. Bye everyone, bye.